వైసీపీ నేత, ఏపీబీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి తండ్రి చెంగల్రాయరెడ్డి నాలుగవ వర్ధంతి వేడుకలు బుధవారం శ్రీకాళహస్తిలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మొదట శ్రీకాళహస్తి పట్టణంలోని బాబు అగ్రహారం కూడెల్లో గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వడ్లతాంగల్ చెంగల్రాయరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. చెంగల్రాయరెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి, ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంచూరు తారక శ్రీనివాసులు, గుణశేఖర్ నాయుడు, రత్నం రెడ్డి, పఠాన్ ఫరీద్, దొరబాబు, మన్యశ్రీ, గెరటారెడ్డి, మల్లేపల్లి శ్రీను, ఫాజిల్, రమేష్, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని సార్లు చెప్తావు కెమెరా.
ఊరికే సెట్ చేసా ఒక రెండు ఏడొస్తుందా?
ఫోన్ పరే
ఎత్తుకెళ్తావా?
బాగుంది రెడీ
మీటింగ్ ఏం కనుక్కోలేదు.
ఏదే?
కలెక్టర్ ఆఫీస్ మీరు మళ్ళీ కలెక్టర్ రమ్మని చెప్పాడు.
ఏడు స్వామి?
కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్లో మేము గంగారెడ్డి రమేష్ పంపించినాము. ఈరోజు మాకు ఈ మీటింగ్స్ ఉన్నాయి.
ఎవరు అనుకునేస్తారు, అది కదా బాధ.
చెంగల్రాయరెడ్డి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన ఎల్లప్పుడూ ఆయన ఉన్న రోజులు కూడా పేదలకు ఎంతో కొంత సహాయం చేయాలని వారి పట్ల ఎంతో సానుభూతి ఉండేది. అదేవిధంగా ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన మరణించినారే కానీ మా గుండెల్లో నుంచి మాత్రం ఎప్పటికీ చెదిరిపోని ముద్ర వేసుకొని పోయారు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అని అంటే కారణం నా తండ్రి. నా తండ్రి ఆశీర్వాదంతోనే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాను. కావున ఆయనకి ఎక్కడున్నా ఆయన ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎనలేని సేవలు చేశారు. అదేవిధంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి గెలుపుకి ఆయన ఎంతో కృషి చేశారు. కాబట్టి ఆయన అందరం మేమందరం కూడా స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించాలని కోరుకుంటూ, ఆయన మనశ్శాంతిగా ఉండాలని చెప్పి, ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. అమర్ రహే చెంగల్రాయరెడ్డి గారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తి మండలం టీఎంవీ కంటికి సంబంధించిన వడ్లతాంగల్ చెంగల్రాయరెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీలో మాకు ఎంతో అనుబంధం. వాటికన్నిటికంటే ముందు ఏంటంటే మా కుటుంబ సభ్యుడు, ఇరవై ఐదేళ్లుగా మా కుటుంబంలో ఒక సభ్యుడిగా ఏపీ సీడ్స్లో ఆయన మెయింటైన్ చేసినప్పటి నుంచి కూడా చెంగల్రాయరెడ్డి గారి కుటుంబంతో అత్యంత అనుబంధం ఉండేది మాకు. యూనియన్ వ్యవహారాల్లో కూడా చెంగల్రాయరెడ్డి గారు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఆయన ఆకస్మిక మరణం బాలాజీరెడ్డికి ఎంత బాధ అయితే ఉంటుందో అదేవిధంగా మాకు కూడా అంతే బాధ కలిగించింది. ఆ విధంగా ఆయన మాకు భౌతికంగా దూరమైన ఆయన కుమారుడు వడ్లతాంగల్ బాలాజీరెడ్డి గారు అనునిత్యం కూడా ఆయన్ని స్మరించుకునే విధంగా ఈ రోజుల్లో అంతా కూడా ఏ విధంగా ఉందంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి, ఆస్తులు ఉంటే ఒక విధంగా, ఆస్తులు లేకపోతే ఒక విధంగా, చావు రోజు ఉండే రోజు బాధ, పాల రోజు ఉండాలే, పాల రోజు ఉంటే కర్మంతరాలు, కర్మంతరాలు అయిపోతే మొత్తం అయిపోయినట్లుగా భావిస్తున్నారు ఈ జనరేషన్. కానీ ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ పేదలకు ఒక వెయ్యి మందికి అన్నం పెట్టాలనే ఆలోచన రావడం అనేది చాలా మంచిది. అన్నం పరబ్రహ్మ స్వరూపము కాబట్టి అన్నదానం అనేది అన్ని దానాల్లో కూడా గొప్పది, ఆకలి తీర్చడం అనేది. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వడ్లతాంగల్ బాలాజీ రెడ్డికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ అమ్మగారికి కానీ, బాలాజీ ప్రసాద్ దంపతులకి, పిల్లలకి అందరికి కూడా ఆ తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వర చల్లని దీవెనలు ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి సత్ సాంప్రదాయాన్ని ఇట్లే కొనసాగించాలా. ఆయన కార్యక్రమాలు జన్మదినమైనా వర్ధంతి అయినా గుర్తుపెట్టుకొని పది మందిలో ఆయన వ్యవహారాన్ని మళ్ళా గుర్తు చేసుకుంటూ రావడం అనేది చాలా మంచి వ్యవహారంగా నేను భావిస్తున్నా. ఆ విధంగా చేయాలని చెప్పి, కంటిన్యూ చేయాలని చెప్పి కూడా ప్రసాద్ వడ్లతాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డిని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నా.